హాయ్ అండి, welcome back to Kittu Lucky village vlogs all అండి. చూసారు కదండి, 999 అండి subscribers. Thank you అండి. మీ అందరు సపోర్ట్ చేయబట్టే నేను ఇంత దగ్గరకు వచ్చాను. ఇంకా మీరు సపోర్ట్ చేసి నన్ను సబ్స్క్రైబ్ చేయండి, నన్ను చూడండి, నా వీడియోస్ చూడండి. ఇంకైతే వన్ మెంబర్ అయితే 1000 subscribers అవుతారండి. ఫుల్ హ్యాపీగా ఉన్నాను. ఈ మూమెంట్ కోసం ఎదురు చూస్తున్నాను. నేను ఎన్నడూ కూడా ఇంత హ్యాపీగా లేను. నాకైతే అంత హ్యాపీగా అనిపించింది. ఆ వన్ సబ్స్క్రైబర్ ఎవరా అని నేను ఆ దేవుడి దయ వల్ల, ఆ దేవుని బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఉండాలని కోరు. Thank you for 1000 subscribers అండి. నిజంగా ఫుల్ హ్యాపీ అండి. నిజంగా 1000 సబ్స్క్రైబర్ అయినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ఇలాగే సపోర్ట్ చేయండి. మీ అందరి సపోర్ట్ లేకుంటే నేనేమి చేయలేను. అలాగే ఆ దేవుడు సపోర్ట్ కూడా మీకు తప్పకుండా ఉండాలని నేను కోరుకుంటున్నాను. మీరందరూ కూడా ఖచ్చితంగా ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయండి. ఎందుకంటే ఒక మంచి ప్లాట్ఫామ్ అండి ఇది. నేను కూడా కొత్తగా స్టార్ట్ చేశాను, కానీ మీ అందరు కూడా నాకు సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్నారు. ఇలాగే మీరు ఎంతో సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఆ దేవుడు ఆ ఆంజనేయ స్వామి దయ, శివయ్య దయ, అమ్మవారి దయ, ఆ గణపయ్య దయ, ప్రతి ఒక్క దేవుడి దయ వల్ల కూడా నేనైతే ఇంతవరకు రాగలిగానని నేను అనుకుంటున్నాను. నా ఛానల్ కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోలు ఎన్నో మీకు చూపిస్తానండి. ప్రతి ఒక్కటి ఎంటర్టైన్ చేయడానికి నేనైతే ట్రై చేస్తాను. ప్రతి ఒక్కటి షేర్ చేసుకోవడానికి కూడా ట్రై చేస్తాను. మీరు ఖచ్చితంగా నన్ను సపోర్ట్ చేయాలని నేను కోరుకుంటున్నాను. ఇంత నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మీరు ఖచ్చితంగా నన్ను సపోర్ట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు చూస్తేనే నేను ఏదైనా చేయగలుగుతాను, లేకుంటే ఏది చేయలేను. ఇంతవరకు వచ్చింది కూడా మీరు చేయబట్టే. ఇప్పుడు ఆ దేవుడు దయ వల్ల నేనైతే 1000 subscribers అయ్యానండి. Thank you, thank you for so much for your support and all అండి. ఆ దేవుడు దీవెనలు మనందరి మీద ఎప్పుడు ఇలాగే కలగాలని కోరుకుంటున్నాను. Thank you అండి. Please subscribe my channel and support me అండి. Thank you for watching అండి. Thank you, thank you for your support అండి.